Hi, welcome back Indian forces Telugu channel. ఈరోజు మేము tenth ndrf నుంచి పెసర్లంక, bapatla డిస్టిక్, మా కొత్తూరు లంక అనే విలేజ్ దగ్గరికి ఈ మధ్యన బ్రిడ్జి ఉంది. ఇక్కడికి మేము రావడం జరిగింది. ఇక్కడ పది లంక గ్రామాలు ఉన్నాయి. ఆ తర్వాత ఇక్కడ ఎమ్మెల్యే గారు వచ్చారు. ఇక్కడ పెద్ద డ్యామ్ అంటే డ్యామ్ కాదు, ఇక్కడ ఒక ప్రజలు ఏంటంటే మట్టి తీయడానికి మొత్తం కృష్ణానది ఒడ్డుని తవ్వేశారు. అందువల్ల అదేంటంటే పెద్ద అక్కడ ఏంటంటే ఒక గట్టులాగా ఏర్పడింది. అదేంటంటే చిన్న గట్టు అయిపోయింది. అది అక్కడేమో కొట్టడానికి అవకాశాలు చాలా ఉన్నాయి. అందువల్ల ఏంటంటే ఈ ఎంఆర్ఓ ఎమ్మెల్యే గారు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ డిఆర్ఓ వీళ్ళందరూ కూడా ఇక్కడే ఉన్నారు. ఎందుకంటే అది కానీ ఆ గట్టు కానీ కొట్టిస్తే కిందున్న ఊళ్ళన్నీ ముంచేస్తాయి. కాబట్టి ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి, ఇప్పటికే ఆ గట్టు దగ్గర చిమ్ముతున్నాయి అన్నమాట. అంటే కింద నుంచి వాటర్ వచ్చేస్తుంది. ఇది చాలా పెద్ద గట్టు. కానీ ప్రజలు ఏంటంటే వాళ్ళ కొంతమంది పెద్దవాళ్ళు వాళ్ళ పైదా గురించి వాళ్ళు మట్టి అంతా మొత్తం అమ్మేశారు. వాళ్ళ వల్ల ఏమవుతుందంటే అక్కడ మొత్తం కృష్ణానది వాటర్ వల్ల అలా అలా గొచ్చేసి అంతే అలా అలా కట్ అయిపోతుంది. అదేంటంటే కట్ అవడం వల్ల కిందున్న ప్రాంతాలన్నీ మునిగిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కృష్ణానది ఇప్పటికే ప్రజెంటు పది లక్షల క్యూఎంసీలు ఉన్నాయి. వాటరు ఫుల్గా వస్తుంది. అందువల్ల ఈ గట్టు కొట్టడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎమ్మెల్యే ఇక్కడికి వచ్చి మాకు చెప్పారు, ఎవరు కూడా ఏ ఏ పరంగా ప్రజలు ఎట్లాంటి ఇబ్బందులు పడకూడదని చెప్పారు. ఎట్లాంటి పరిస్థితుల్లోనే ప్రజలకు మీరు హెల్ప్ చేయాలని చెప్పేసి వాళ్ళు వెళ్ళారు. ఈ గట్టు కానీ పరిస్థితి బాగాలేదు. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఏంటంటే మొత్తం ఇసుక కట్టలు అన్నీ వేశారు. సో ఏంటంటే అంత బలంగా ఈ గట్టు లేదు. కాబట్టి ఈ కింద ఉన్న ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇంకా ఎక్కువ వరద అయితే చూడండి, ఈ గట్టు మీద నుంచి వరద వచ్చే అవకాశం ఉంటుంది. చా కానీ గట్టుకి ఒక వన్ ఫీట్ త్రీ ఫీట్స్ ఉన్నాయి. సో ఏంటంటే ఉన్నే ఇది వాళ్ళ అక్కడ ఉన్న ప్రజలు చెప్తున్నారు. కానీ ఎక్కువ వాటర్ అయితే కొట్టేద్దండి, ఈ గట్టు కొట్ కొట్టేస్తుంది అని చెప్పారు. ఇది కొట్టేసిన తర్వాత ప్రజలందరూ చాలా పడకముందే ప్రజలందరూ చాలా అప్రమత్తంగా ఉండాలి. వాళ్ళ వాళ్ళు ఇంటిల్లో ముఖ్యమైన వస్తువుల్ని తీసుకొని ఎత్తైన ప్రాంతాలకి వెళితే మంచిది. లేదంటే పెద్ద పెద్ద బిల్డింగ్ల పైన ఉంటే సురక్షితంగా ఉండగలరు. ఇదంతా కృష్ణానది అండి. ఇక్కడ నుంచి మనం చూసామనుకోండి, మా ఎన్డీఆర్ఎఫ్ తరపున అయితే మేము చాలా జాగ్రత్తగా ఉన్నాము. ఏ విపత్తులు వచ్చినా ఎట్లాంటి పరిస్థితుల్లోనే మేము ప్రజలకు సేవ చేయడానికి రెడీగా ఉన్నాము. ఇక్కడ జేసీబీ కూడా పెట్టారు. సో ఏంటంటే గట్టు కొడితే ఈ జేసీబీ కూడా ఏమీ చేయలేదు, ఎందుకంటే అదంతా ఇసుక మట్టి. ఇసుక ఏంటంటే కొంచెం కూడా కొట్టినా ఇసుక మొత్తం కిందకి వెళ్ళిపోతుంది. ఈ మెసేజ్ మీకు మంచిగా అనిపిస్తే, యూజ్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇదంతా కృష్ణానది, ఇది కూడా అండి. ఇది అదే ప పెసరలంక అనే బ్రిడ్జి అంటారానికి. ఇదైతే ఆల్మోస్ట్ పైకి వచ్చేసింది. ఇప్పటికే తొమ్మిది పాయింట్ ఫైవ్ టీఎంసీలు ఉన్నాయని అంటున్నారు వాటరు. ఇది చాలా ప్రమాదకరమైన హెచ్చరిక. ఇక్కడ అందరూ వచ్చి మా ఇక్కడ ప్రభుత్వం కూడా చాలా సహకారాలు అందిస్తామని ఆల్రెడీ చెప్పారు. అందుగురించే ప్రజలు నెక్స్ట్ చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు ఉంటే వాళ్ళకి జాగ్రత్తగా ఏదైనా ఇప్పుడే ఎత్తు ప్రాంతాలకి తీసుకెళ్తే చాలా మంచిగా ఉంటుంది. లేదంటే ఇక్కడున్న ప్రజలందరూ ఇబ్బంది పడే అవకాశం చాలా ఉంది. ఇక్కడ కూడాను ఇక్కడున్న చిత్రం ఇక్కడ ఏమి భయపడిన అవకాశం లేదు, ఎందుకంటే మేము ఉన్నాం కాబట్టి.